నర్సాపూర్ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్మీడియట్ అధికారిని ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి వనమహోత్సవ కార్యక్రమంలో మొక్కలు నాటి జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. అనంతరం జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థుల విద్యా ప్రమాణాలు మెను పరిశీలించారు. పర్యావరణ రహిత ఆకుపచ్చ తెలంగాణ మన అందరి కర్తవ్యమని, ప్రజల్లో పర్యావరణం పట్ల అవగాహన కల్పించడం, చెట్లు ప్రాముఖ్యతను తెలియజేయడం, నర్సాపూర్ ప్రభుత్వ కళాశాలలో 1000 మొక్కలను నాటే లక్ష్యంగా సంరక్షణకు కృషి చేయాలని విద్యార్థులకు కలెక్టర్ తెలిపారు. ప్రభుత్వ కళాశాలలో ఆహ్లాదకరంగా తీర్చిదిద్దాలి, ప్రభుత్వ పాఠశాలలో కార్పొరేట్కు ధీటుగా విద్యా ప్రమాణాలు పెంపొందించాలని కలెక్టర్ రాహుల్ రాజ్ వివరించారు.
సో that మళ్ళీ మీరు ఒక 10 ఇయర్స్ తర్వాత లేకపోతే మీ సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ 10 ఇయర్స్ సెలబ్రేషన్స్ ఎప్పుడైనా మళ్ళీ మీ కాలేజ్కి వచ్చినప్పుడు కూడా మీరు అవన్నీ మెమరీస్ కూడా గుర్తు తెచ్చుకోవచ్చు. సో అప్పుడు మేము పెట్టిన ప్లాంట్ ఇప్పుడు ఇంత పెద్దగా అయింది అని కూడా మీకు అది మెమరబుల్గా కూడా ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఏ విధంగా అయితే పెట్టినారో, మేము చిన్నగా ఉన్నప్పుడు అప్పుడు జన్మభూమి అనే కార్యక్రమం ఉంటుండే. సో ఆ జన్మభూమి ఇప్పుడంటే మీకు మంచి పెద్ద కాలేజ్ ఉంది, మీకు మంచి పెద్ద గ్రౌండ్ ఉంది. సో మీ గ్రౌండ్లోనే మీరు చెట్లు నాటుతా ఉన్నారు. అప్పుడు కూడా చెట్లు నాటే కార్యక్రమం ఉంటుండే. బట్ ఆ జన్మభూమి ప్రోగ్రామ్ ఎప్పుడైనా కానీ మేము ఒక 2 కిలోమీటర్స్ 3 కిలోమీటర్స్ మొత్తం స్కూల్ అంతా వాకింగ్ చేసుకుంటూ తీసుకొని పోయి ఏదైనా పెద్ద ఏరియా ఎక్కడన్నా ఉంటే అక్కడంతా కూడా పోయి మేమంతా కూడా చెట్లు నాటుతూ ఉండే. సో అదొక మెమరబుల్ మూమెంట్ లాగా మాకు ఉంటుండే. సో తర్వాత ఇప్పుడు మళ్ళీ హరితహారం ప్రోగ్రామ్ అయింది. ఇప్పుడు మనం ప్రెసెంట్ గా వన మహోత్సవం ప్రోగ్రామ్ అంటున్నాం. పేరు ఏదన్నా కానీ మెయిన్ మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే చెట్లు నాటడం. ఆ చెట్లు నాటినట్టయితే ఈ పొల్యూషన్ నుంచి కానివ్వండి, ఇతర విషయాల నుంచి కానివ్వండి, అవన్నిటి నుంచి మనకి ప్రొటెక్ట్ చేస్తూ సో మనకి మంచి ఆహ్లాదకరమైన వాతావరణము, సో ఈ క్లైమేట్ చేంజ్ వీటన్నిటిని కూడా అధిగమించే విధంగా మంచి వాతావరణం మనకు చెట్లతో అనేది కూడా మనకి రావడం జరుగుతుంది.